Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మంథని డివిజన్ కేంద్రంలో ఏర్పాటు చేసిన డివిజన్ మీడియా ప్రెస్ క్లబ్ ను గురువారం IT మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ నేపథ్యంలోని డివిజన్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మోత్కూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ సౌజన్యంతో మంథని ఫ్రెండ్స్ క్లబ్ ఆవరణలో నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరం కార్యక్రమాన్ని IT మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు.
ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ జర్నలిస్టులు సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. డివిజన్ ప్రెస్ క్లబ్ సభ్యులకు ఇళ్ల స్థలాలతో పాటు ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తానని శ్రీధర్ బాబు అన్నారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మోత్కూరు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ క్లబ్ ఎవరికీ పోటీ కాదు, వార్తలు సేకరించడంలో పోటీ పడతాం తప్ప ఎవరికీ పోటీ కాదన్నారు. ఈ క్లబ్ ఏ పార్టీకి అనుసంధానం కాదని, అన్ని పార్టీలతో సమతుల్యంగా పనిచేస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయడమే ఈ క్లబ్ ఉద్దేశమని క్లబ్ అధ్యక్షుడు మోత్కూరి శ్రీనివాస్ సూచించారు. ఈ కార్యక్రమంలో మీడియా సభ్యులతో పాటు రాజకీయ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.